Hello foodies and my dear friends, welcome to Riyanshika vlogs. Today special gulab jam. Simple and easy గా ఇంట్లోనే ఎక్కువ శ్రమ పడకుండా gulab jam చేద్దాం. చిన్న టిప్స్ అండ్ టెక్నిక్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. నాకు సుమారుగా 100 వరకు గులాబ్ జామ్ పీసెస్ కావాలి. సో నేను 3 ప్యాకెట్స్ తీసుకుని వచ్చాను. ఒక్కొక్క ప్యాకెట్ 35 గులాబ్ జామ్స్ అవుతాయి. స్వీట్ కోసం మొదటిగా పాకం రెడీ చేసుకుందాం. పాకం కోసం సుమారుగా 2 kg sugar తీసుకున్నాను. దానిలోకి 1 లీటర్ వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాకం మరిగేలోపు పిండి కలుపుకుందాం. ఒక్క గిన్నెలోకి పిండి వేసి కలుపుకునేటప్పుడు పిండిలో 100 ml oil వరకు వేసి వాటర్ పోస్తూ ఉండవచ్చేలా కలుపుకోవాలి. పిండి కలిపే సమయంలో ఆయిల్ వేయడం వల్ల గులాబ్ జామ్ షైనింగ్ వస్తుంది అని మా చెఫ్ ప్రసాద్ గారు అయితే చెప్పారు. పిండి పక్కన పెట్టుకుని ఒకసారి పాకం ఎలా ఉందో కలుపుకుందాం. పొయ్యి మీద కడాయి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడి ఎక్కడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ టైంలో గుండ్రంగా ఉండలను చేసుకుందాం. ఒక ప్లేట్కి బాగా ఆయిల్ రాసి ఉండలను సిలిండ్రికల్గా చేసుకోవాలి. నేను సిలిండ్రికల్గా చేసుకుంటున్నాను. ఎవరికి నచ్చిన షేప్లో వాళ్ళు చేసుకోవచ్చు. సిలిండ్రికల్గా చేసుకున్న వాటిని ఆయిల్ రాసిన ప్లేట్లో ఉంచుకోవాలి. ఇక్కడ గులాబ్ జామ్ చేస్తున్నది ప్రసాద్ గారు. ఈయన కుకింగ్లో 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. పాకం ఒకసారి చూసుకుని తేనె కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా తెరల కాగుతున్నది అని నిర్ధారణకు వచ్చిన తర్వాత ప్లేట్లో ఉన్న గులాబ్ జామ్స్ని ఆయిల్లోకి జారవిడుచుకోవాలి. ముందుగా ప్లేట్కి ఆయిల్ రాసి ఉండడం వల్ల ఈజీగా కడాయిలోకి జారిపోతాయి. ఆయిల్లో ఫ్రై చేస్తున్నంతసేపు జల్లెడితో పైన కదపటం వల్ల గులాబ్ జామ్స్ పగుళ్ళు రాకుండా యూనిఫామ్గా ఉడుకుతాయి అని మా చెఫ్ ప్రసాద్ గారు చెప్తున్నారు. గులాబ్ జామ్స్ ముదురు బంగారు వర్ణంలోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని బయటకు తీసిన వెనువెంటనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి అంతా స్టెప్ బై స్టెప్ ఫ్రై చేసుకుని పాకంలో వేసుకోవాలి. ఫైనల్గా 10 దాకా యాలకులు తీసుకుని మిక్సీ పట్టడం కోసం 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసి పొడి చేసుకోవాలి. ఈ పొడిని గులాబ్ జామ్స్పై చల్లుకుంటే ఎంతో మధురమైన నోట్లో వేసుకోగానే అట్టే కరిగిపోయే గులాబ్ జామ్స్ సిద్ధమైనట్లే.